వైసీపీ పాలనలోనే విజయవాడ నగరం అభివృద్ధి చెందిందని ఎంపీ కేశినేని నాని స్పష్టం చేశారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా రాబోయే ఎన్నికల్లో గెలిచేది మరలా వైసీపీనేనని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 15వ డివిజన్ రామలింగేశ్వర నగర్లో అవినాష్తో కలిసి ఎంపీ నాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దేశంలోనే అభివృద్ధి సంక్షేమంలో రాష్ట్రం ముందుందన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉండి గద్దె రామ్మోహన్ విఫలమయ్యారని వ్యాఖ్యానించారు. ఇన్ఛార్జిగానే 650 కోట్లతో దేవినేని అవినాష్ తూర్పు నియోజకవర్గం అభివృద్ధి చేశారని, నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకున్నారన్నారు. మంచివాడిగా ముసుగు వేసుకున్న అసమర్థుడు గద్దె రామ్మోహన్ అని విమర్శించారు. ఊసరవెల్లిలా రంగులు మార్చే వ్యక్తి చంద్రబాబు అని, ఎన్టీఆర్ ఆత్మ గౌరవాన్ని బీజేపీ పెద్దలకు తాకట్టు పెట్టాడని మండిపడ్డారు.
ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గన్నవరంలో గెలిచాడు గద్దె రామ్మోహన్ గారు. ఒక్క చిన్న పని కూడా గన్నవరంకి ఆయన చేసింది పాపన పోలా. అలాగే 99 నుంచి 2004 వరకు ఎంపీగా చేశాడు. ఒక్క చిన్న పని కూడా విజయవాడకు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 10 ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. కానీ ఆయన కేవలం ఒక మంచివాడు ముసుగులో ఉన్నటువంటి అసమర్థుడు, అట్లాగే ఒక అపరిచితుడు. ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, పైకి కనపడేది ఒకటి, లోన ఉండేది ఒకటి. సో అటువంటి వ్యక్తులకు ఓటేస్తే ఆ ఓటు కూడా వృధాపోతుంది. ఇవాళ ఎమ్మెల్యే కూడా అవ్వకుండానే ఇంత అభివృద్ధి ఈస్ట్ కాన్స్టిట్యున్సీ చేసినటువంటి అవినాష్ లాంటి వ్యక్తులకు ఓటేస్తే ఖచ్చితంగా ఇంతకీ 10 రెట్లు మళ్ళీ అవినాష్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. అందరికీ రక్షణగా ఉంటాడు, అండగా కూడా ఉంటాడు.